అమ్మ కడుపులో పడినప్పుడే ఆడ శిశువు అని, అమ్మాయిగా ఉన్నప్పుడు కామ పిశాచులతో, అమ్మగా మారినప్పుడు మగ శిశువును కనలేదు అని, పుట్టింటికి వెళ్ళాలంటే 10 ప్రశ్నలు, నచ్చింది కొనాలంటే 100 అనుమతులు. మహిళల ఆశలు, ఆశయాలు, ఆకాంక్షలు భర్తల ఆంక్షల మధ్య ఆవిరవుతున్నాయి. ఇది నేటి సామాన్య మహిళా ముఖ చిత్రం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. వాస్తవం చెప్పాలంటే సమాజం ఈ ఒక్కరోజు మాత్రమే స్త్రీల గురించి ఆలోచిస్తుంది, తర్వాత షరా మామూలే. ఈరోజు మహిళల సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక విషయాలను జరుపుకునే ప్రపంచ మహిళా దినోత్సవం. మహిళా సాధికారత సాధించాలంటే రాజకీయంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, సామాజికంగా, భౌతికంగా మహిళలు రాటుదేలాల్సిందే. ఏ సమాజం, ఏ సంస్కృతి, ఏ జాతి అయితే స్త్రీకి సమున్నత స్థానం కల్పిస్తుందో ఆ సమాజం, ఆ సంస్కృతి, ఆ జాతి అభివృద్ధి పథంలో ముందుంటుంది. ఏ దేశంలోనైనా సరే జనాభాలో సగ భాగమైన స్త్రీలు వారిలోని ఉత్పాదక శక్తిని వినియోగించే అవకాశం ఉంటేనే కదా సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించి ముందుకు వెళ్తుంది. ప్రస్తుత స్త్రీ అన్ని రంగాల్లో పురుషుల కన్నా మిన్నగా రాణిస్తున్నప్పటికీ స్త్రీ పట్ల చులకన భావం నుంచి సమాజం ఇంకా బయటపడలేదు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నట్లు సామాజిక పురోగతికి రాజకీయ అధికారమే కీలకం. సాధికారత అంటే ఏంటి? ఒకరి దయాదాక్షిణ్యాల అనుమతుల మీద ఆధారపడాల్సిన అవసరం లేని స్వాతంత్ర వైఖరితో ఇతరులతో సమాన స్థాయిలో వ్యవహరించగలగటం, నిర్ణయాలు తీసుకోగలగటం, భావజాలపరమైన అడ్డగోడలు లేకుండా సామాజిక వాతావరణం కలిగి ఉండటము. ప్రతి మహిళా విజయం అనేది మరొకరికి స్ఫూర్తిగా ఉండాలి. చాలా రంగాల్లో మహిళలు ఇంకా వివక్షతకు గురవుతూనే ఉన్నారు. ఇది ఇక్కడితో ఆగటం లేదు. ఆర్థిక స్వాతంత్రం ఉన్నా కూడా ఖర్చు చేయటం మాత్రం ఆడవారికి హక్కు లేకుండా పోయింది. మగవారికి మాత్రమే ఇందులో పెత్తనం ఉండేలా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మహిళలు రాజకీయ పదవులకు ఎన్నికైనప్పటికీ కూడా కొంతమంది విషయంలో మాత్రం అధికారం చలాయించేది వారి ప్రతినిధులే అవటం అనేది మనం చూస్తూనే ఉన్నాం. కొంతమంది పురుషుల యొక్క పదునైన చూపులకు 6 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వరకు ఉన్నటువంటి మహిళలు కూడా భయపడుతూనే ఉన్నారు. ప్రతిరోజు దేశంలో ఎక్కడో ఒక దగ్గర కామాంధులకు ఉంది. కానీ ఇది ఇప్పటి సమస్య కాదు, అనాదిగా మహిళలు అనుభవిస్తున్న వ్యధ. మహిళల హక్కులు, లింగ సమానత్వం సాధించటానికి మహిళల ఆర్థిక సాధికారత అవసరం. ఎక్కువ మంది మహిళలు పనిచేస్తే ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందుతుంది. సమాజంలో మార్పు రావాలంటే వాస్తవాన్ని ఒప్పుకోవాలి. స్త్రీని ఒక మహిళగా చూడటం నేర్చుకోవాలి. పిల్లలకు పాఠశాల దశ నుంచి స్త్రీ పట్ల చైతన్యవంతమైన దృక్పథంతో అలవాటు పడేలా దోహదపడాలి. ఆ పాఠ్యపుస్తకాలు కూడా అలా రచించాలి. అప్పుడు లైంగిక వేధింపులకు అడ్డుకట్టపడుతుంది. అయితే ఈ దృక్పథంలో మార్పు అనేది నిరంతరం జరగాల్సిన ప్రక్రియ. స్త్రీల మీద జరిగే దాడుల విషయంలో సత్వర న్యాయం జరిగే విధంగా చూడాలి. అప్పుడే మహిళా సాధికారత సాధ్యమవుతుంది. మహిళలకు సరైన గౌరవాన్ని ఇచ్చినట్లు అవుతుంది. మొత్తానికి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.